మరణాత. పరిశుద్ధ గ్రంథం నుండి వాక్యం చదువుకుందాము. నిర్గమకాండము ఏడవ అధ్యాయము పది పదకొండు వచనాలు చదువుకుందాం.
కాబట్టి మోషే
కాబట్టి మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి యెహోవా తమకాజ్ఞాపించినట్లు చేసిరి.
అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేసిరి. అహరోను ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పడవేయగానే అది సర్పమాయెను.
అహరోను ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పడవేయగానే అది సర్పమాయెను. పదకొండు కూడా.
అప్పుడు ఫరో తన విద్వాంసులను మంత్రజ్ఞులను పిలిపించెను.
అప్పుడు ఫరో తన విద్వాంసులను మంత్రజ్ఞులను పిలిపించెను.
ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ మంత్రముల చేత అలాగే చేసిరి.
ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ మంత్రముల చేత అలాగే చేసిరి.
చేసిరి.
పన్నెండు.
వారిలో ప్రతివాడును తన కర్రను పడవేసినప్పుడు అది సర్పమాయెను గాని
వారిలో ప్రతివాడును తన కర్రను పడవేసినప్పుడు అది సర్పమాయెను. కానీ అహరోను కర్ర వారి కర్రలను మృంగివేయగా.
అహరోను కర్ర వారి కర్రలను మృంగివేయగా యెహోవా
దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. మమ్మను మిక్కిలిగా ప్రేమించిన మా దేవానికి స్తుతులు కృతజ్ఞతలు తండ్రి. నీ సన్నిధికి రానిచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ఇంతవరకు జరిగించినటువంటి సమస్త కార్యములో మీకు మహిమ మాకు మేలు కలిగించినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. సుఖోపవాస దినములు, మోషే సుఖోపవాస దినములని నిర్ణయించిన ప్రకారముగా జరిగించుకొనుచున్నాం. జూలై ఒకటి నుంచి ఆగస్టు తొమ్మిది వరకు పదవ తేదీన తైలాభిషేక పండుగ జరిగించుకుంటాము. తండ్రి నీకు స్తోత్రములు. ఈ కార్యక్రమాలన్నింటిలో మీరు మాకు తోడేయండి. దినదినము నీ సన్నిధిని కూడుకొనుటకు మాకిచ్చినటువంటి తరుణాన్ని బట్టి నీకు వందనములు. ఇప్పుడు మేము కూడుకొని ఉన్నాము గనక నాయన యొక్క అధ్యాయంలోని వచనాలు చదువుకున్నాను తండ్రి, నీకు వందనములు. వాక్యము మాకు అవసరమైనది గనక మీరే మాతో మాట్లాడమని, వినుబుద్ధిని గ్రహించు శక్తిని ప్రసాదించమని వాక్య వర్తమానికుడై ఉన్న యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని నామమున స్తోత్రం. మీ అందరికీ నా మరణాత. ఏడవ అధ్యాయములో ఒక మాట ముఖ్యంగా మనం చూస్తాము. ఈ పదవ వచనంలో మనం చదువుకున్నాం కదా, అహరోను ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పడవేయగానే అది సర్పమాయెను. కర్ర సర్పము అనేటటువంటి మాట మనం ప్రతి సంవత్సరం కూడా వింటూనే ఉన్నాము. మరి ఆరవ అధ్యాయములో మనం చూస్తే మొదటి వచనం, ఆరవ అధ్యాయంలో మొదటి వచనం ఒకసారి.
యెహోవా ఫరోకు ఫరోకు నేను చేయబోచున్న దానిని నీవు నిశ్చయముగా చూచెదవు.
అందుకు యెహోవా ఫరోకు, నేను చేయబోచున్న దానిని నీవు నిశ్చయముగా చూచెదవు.
బలమైన హస్తము చేత అతడు వారిని పోనిచ్చును.
బలమైన హస్తము చేత అతడు వారిని పోనిచ్చును.
బలమైన హస్తము చేతనే అతడు తన దేశములో నుండి వారిని తోలివేయునని మోషేతో అనెను.
బలమైన హస్తము చేతనే అతడు తన దేశములో నుండి వారిని తోలివేయునని మోషేతో అనెను. ఇక్కడ ఈ యొక్క ఆరో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఒక హస్తం కనిపిస్తుంది. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఏడవ అధ్యాయంలో చూసినట్లయితే ఒక కర్ర కనిపిస్తూ ఉంది. కనుక కర్ర ఎందుకు సూచన, హస్తము ఎందుకు సూచన అని మనము ఆలోచన చేసుకుంటే గనక, మనిషికి ఈ చెయ్యి లేకపోతే గనక ఏమైనా చేసుకోగలుగుతామా? ప్రాణముండి కూడా చెయ్యి లేకపోతే గనక ఏమీ చేసుకోలేము. ఒకవేళ రెండు చేతులు కూడా లేనిటువంటి వారు కూడా ఏమీ అసలు చేసుకో, ఒక చెయ్యి ఉంటే కనుక ఎంతో కొంత సహాయం అవుతుంది. రెండు చేతులు లేనటువంటి వారు ఏ పని చేయగలుగుతారో ఒక్కసారి మనము ఆలోచన చేసుకుందాము. దేవుడు మనిషికి రెండు చేతులు ఇచ్చాడు, రెండు కాళ్ళు ఇచ్చాడు. మరి రెండు ముక్కులు ఇవ్వలేదు, రెండు మరి రెండు చెవులు ఇచ్చాడు, రెండు నోర్లు ఇవ్వలేదు, రెండు నాలుకలు ఇవ్వలేదు అని ఎంత జ్ఞానం ఒకసారి మనం ఆలోచన చేస్తే అంత సర్వజ్ఞాని అయినటువంటి దేవుడు. కనుక జ్ఞానమే ఆయన అయి ఉన్నాడు. జ్ఞానమే ఆయన, జ్ఞానము is equal to యేసు. కనుక యేసుక్రీస్తు ప్రభువారు జ్ఞానమై ఉన్నారు. కనుక జ్ఞ అందుకే దైవ లక్షణాల స్తుతిలో మనం ఆయన స్తుతిస్తున్నాం. ప్రభువా నీవు నీవు జ్ఞానమై ఉన్నావు కనుక నీకు వందనములని దైవ లక్షణాల స్తుతిలో దైవజనులు దేవుని యొక్క లక్షణాలను కొనియాడేటటువంటి పరిస్థితి చేసినటువంటి విధానము మనము తెలుసుకుంటూ ఉన్నాం. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే గనక మరి కావలసినవి ఎన్నో అన్నీ ఇచ్చారన్నమాట. ఐదు వేలు ఎందుకు మనకు అసలు? ఒక ఒక చెయ్యి మరి ఒక వేలు ఉంటే సరిపోతుంది కదా. కానీ దేవుడు ఎంత జ్ఞానవంతుడండి. ఈ బొట్టనే లేకుండా ఈ నాలుగు వేళ్ళు కూడా సరిపోవు మనకి. నాలుగు వేళ్ళలో మరి రెండు వేళ్ళున్నా పర్వాలేదు, కానీ ఈ వేలు లేకపోతే ఏ వస్తువును కూడా మనము పట్టుకోలేనటువంటి దుస్థితి. కనుక దేవుడు జ్ఞానవంతుడు గనక ఏమేమి కావాలో గాలి పీల్చుకోవడానికి ముక్కు ముక్కు రంధ్రాలు, రెండు రంధ్రాలు పెట్టాడు దేవుడు మనకి. ఒక రంధ్రం కాదు, రెండు రంధ్రాలు పెట్టాడు. రెండు చెవులకి రెండు రంధ్రాలు పెట్టాడు. రెండు చెవుల్లో నుంచి కూడా మనం వినడానికి అవకాశం. ఇంకా ఏంటో తెలుసా, ఒక్కొక్కరినే పనికి వస్తూ ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్క చెవి పనికి వస్తుంది, ఒక చెవి పనికిరాదు. అయినప్పుడు కూడా జీవితం జీవించేస్తాం. ఎందుకో తెలుసా, రెండు ఇచ్చాడు కాబట్టి. కానీ అయితే రెండు నాలుకలు ఇవ్వలేదంట దేవుడు. నాలుగు మాత్రం ఎన్ని ఇచ్చాడటండి? ఒక్కటే ఇచ్చాడు. నా రెండు నాలుకలు ఇస్తే ఇప్పటికే నాలుగుతో తగలబెట్టేస్తున్నామట. లోకాన్ని మరి అంటించేస్తున్నామట. ఒక్క మాట అవునా పిన్ని మీ కోళ్ళు ఇలాగా అన్నదా అనేసరికి ఆ ఇంట్లో కుమ్మరాలు వచ్చేస్తూ ఉంటాయి. ఒక్క నాలుగుతోటే చేసే రెండు పనులు అన్నమాట. ఇది ఎంత పెద్ద అడవినైనా సరే చిన్న నిప్పు ఎలాగైతే అంటింపజేస్తుందో అలాగే ఒక్క మాట ఈ నాలుకతో మాట్లాడితే కుటుంబాలన్నింటినీ కూడా మనం ఏం చేస్తామటండి, పాడు చేసి పారేస్తామట మనము. కనుక నాలుకను భద్రముగా ఉంచుకోమని చెప్పాడు దేవుడు. ఇచ్చిన నాలుకను ఇష్టం వచ్చినట్టు వాడుకోమని చెప్పలేదండి. కనుక నోరిచ్చాడు దేవుడు. ఆ నోటిని దేవుని యొక్క మాటలు పలకడానికి మాత్రమే ఆయన ఇచ్చినటువంటి పరిస్థితిని మనం గమనించి ఆయనను స్తుతించవలసినటువంటి వారమైనాం, ఆయనను కొనియాడవలసినటువంటి వారమైనాం. అందుకే దేవుని కొనియాడేటువంటి పనులు మన యొక్క మరి ఈ సంఘములో దేవుడు మనకిచ్చిన గొప్ప ఆధిక్యత. ఎన్ని వేలు స్తుతులు వచ్చాయి దేవుడు మనకిచ్చాడు? పన్నెండు వేల స్తుతులు దేవుడు మనకిచ్చాడు. మన యొక్క చిన్న సంఘమును జ్ఞాపకం చేసుకుని ఆయన కృపచేత పాత నిబంధనలు ఆరు వేలు, కొత్త నిబంధనలు ఆరు వేలు, పన్నెండు వేల స్తుతులు. మరి ధనుంజయ శాస్త్రి గారు వచ్చి ఆ పుస్తకాలు చూసి ఏం చెప్పారో తెలుసా? అమ్మా, నువ్వు స్తుతులు రాయడం కాదు కానీ దేవుడు చేసిన కార్యాలను కొనియాడుతున్నావు అమ్మా నువ్వు, ఇది చాలా గొప్ప సంగతి అని చెప్పారు ఆయన. కనుక స్తుతులు చేయటం ద్వారా మనం దేవునిని ఏం చేస్తాం అన్నమాట, కొనియాడుతున్నాం, ఆయనను గౌరవిస్తున్నాం, ఆయనను పూజిస్తూ ఉన్నాం. కనుక అందుకే దేవునిని స్తుతించడానికి నోరు ఉన్నది, అంతే తప్ప నా నోరు నా ఇష్టం, నేను ఇష్టం వచ్చినట్లు మాట్లాడతానంటే కుదరదు. దాన్ని కంట్రోల్ చేసుకోవలసినటువంటి వారమైన, నాలుకను నోటిని కూడా ఏం అదుపులో పెట్టుకోవలసినటువంటి వారమైన. నా నోరు నా ఇష్టమని నేను మాట్లాడితే కుదరదు, మీరు మాట్లాడితే కుదరదు. అది దేవునికి ఇష్టమా కాదా ఈ మాట్లాడే మాటలు అనేటటువంటి ఆలోచన మనం చేసుకోవాల్సినటువంటి వారమైన. అందుకే మరి చాలామంది నోట్లో ఏముంటాయట, కత్తులు ఉంటాయటండి. నోట్లో ఏముంటాయంటండి? కత్తి అంటే ఎవరికైనా ఇష్టమా? ఒకసారి ఆలోచించేయండి. ఏదైనా నరకడానికైతే అవసరమే, కానీ అస్తమాన కత్తి మనకు అవసరమా? కాదు. కనుక కత్తి అనేసరికి ఏంటంటే అది ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. కనుక మన నోట్లో ఏమున్నాయంటే అందరి నోట్లో కాదు, కొంతమంది నోట్లో నోరు తెరిస్తే చాలు అబద్ధాల పుట్ట, మా నోరు తెరిస్తే చాలు బూతుల గుండ, గుండ అనమాట అండి, గుండము లాంటిది అనమాట. ఈ నోరు తెరిచేసరికి బూతు గండలే వస్తూ ఉంటాయి. కనుక నోటిని మనం ఏం చేయాలి? నోరిచ్చాడు దేవుడు, దాన్ని అదుపులో చేసుకోవాలి. కన్నిచ్చాడు దేవుడు, దాన్ని కూడా అదుపు చేసుకోవాలి. ఈ యొక్క ఇంద్రియములను మనం ఏం చేయాలి? అదుపులో పెట్టుకోవాలన్నమాట. కనుక ఇప్పుడు మనం సబ్జెక్టులోకి వద్దాము. ఇక్కడ ఆరవ అధ్యాయంలో ఒక హస్తం కనిపిస్తుంది. ఏడవ అధ్యాయంలో అంటే అంతకుముందే కర్ర ఉన్నది అనుకో, నాలుగవ అధ్యాయంలో దేవుడు కర్రను చూపించారు. కానీ అద్భుతములు చేసే కర్రగా ఈ యొక్క ఏడవ అధ్యాయంలో మనకి తెలియజేస్తూ ఉన్నాడు దేవుడు. అద్భుతాలు చేసేటటువంటి కర్ర. ఈ కర్ర ఎటువంటి కర్ర అండి? చేతిలోని కర్రే, మోషే చేతిలో ఉన్నటువంటి కర్రే ఇది, సామాన్యమైనటువంటి కర్రే. కానీ దేవుడు దానికి ఏమిచ్చాడు? ప్రభావం ఇచ్చాడు.
శక్తులు, అనేక అద్భుతాలు చేసిన శక్తులు ఆ కర్రకి ఇచ్చాడు. కాబట్టి ఆ యొక్క కర్ర ఏమైందంటే ఒక చేతిలో ఒక ఆయుధమై ఉన్నది. కర్ర ఏమై ఉన్నది? చేతిలో ఒక ఆయుధమైనది. ఇప్పుడు కర్ర కూడా పట్టుకోవాలంటే ఏం కావాలి? చెయ్యే కావాలి. చెయ్యి లేకపోతే కర్ర ఎలా పట్టుకోగలుగుతాడు? యుద్ధం ఎలా ఆడ ఆడగలుగుతాడు? ఏ పామునైనా కొట్టాలంటే దేంతో కొట్టగలుగుతాడు? చెయ్యి ఉన్నది, చేతికి కర్ర లేకపోతే పామును కొట్టలేడు. కనుక చేతికి కర్ర అవసరం. ఈ రెండిటికి కూడా ఎంత లింకప్ అయ్యిందో ఒకసారి ఆలోచన చేయండి. చేతి కర్ర అన్నారు దాన్ని, కాలి కర్ర అనలేదండి దాన్ని. ఏమన్నారు? చేతి కర్ర. చేతికి ఒక దుడ్డు కర్ర లాంటిది. అందుకే ఇరవై మూడవ కీర్తనలో ఒకసారి చదవండి, మీకు తెలిసినటువంటి వాక్యమే, కంఠోపాఠమైనటువంటి వాక్యమే అది. ఇరవై మూడవ కీర్తనలో ఏమని వ్రాయబడి ఉంది చూడండి. దుడ్డు కర్ర, దండము, ఆ రెండు జ్ఞాపకం రావాలి మనకి.
నీవు నాకు తోడయుందువు,
మన చేతి నీవు నాకు తోడయ్యిందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
కనుక చేతిలో ఏముండాలంటే మరి కర్ర ఉండాలి. ఆ కర్ర ఎలా ఉండాలంటే దుడ్డు కర్ర దండమునమాట. దుడ్డు కర్ర ఏమో దునుమాడడానికంట, అంటే కాని విషయాలు ఏమైనా వస్తే కనుక, సాతాను శక్తులు లాంటి మనుషులు ఎవరైనా వస్తే కనుక దుడ్డు కర్రతో దాన్ని ఏం చేయాలన్నమాట, దానిని తరిమి కొట్టవలసినటువంటి వారమైన. దండం అంటే ఏంటో తెలుసా? ఆశీర్వదించడానికి, దండించడానికి కాదు, ఆశీర్వదించడానికి. చే రాజు చేతిలో దండం ఉంటుందట. రాజు చేతిలో కర్రే, దాన్ని కూడా ఏమంటారంటే దండం అని. చేతిలో ఉన్నటువంటి కర్ర కొన్ని పా కొన్ని పేర్లు ఉంటాయండి. మేస్టార్ చేతిలో కర్ర ఉంటుందా లేదా ఒకసారి చెప్పండి ఒకసారి. మేస్టార్ చేతిలో తప్పనిసరిగా బెత్తం లేకపోతే ఆ పిల్లగాడిని అదుపు చెయ్యలేరు. కనుక మేస్టార్ చేతిలో ఉన్నటువంటి కర్ర పెద్ద ఏమీ ఉండదండి. ఎంత ఉంటుంది? చిన్న వెదురు బద్ద, చిన్న వెదురు లేకపోతే చెట్టులోంచి తీసిందో ఏదో ఒక జామ కర్ర ఏదో ఒకటి. ఆ ప ఆ పంతులు గారు తీసుకోకపోతే కనుక వాడు మాట వినడు. కనీసం చీపురు పుల్లైనా సరే చేతితో పెట్టుకుంటేనే కానీ ఆ క్లాసులో ఉన్నటువంటి కుర్రగాళ్ళని అదుపాజ్ఞ చెయ్యలేరు. చేతిలో ఎందుకంటే ఒక ఆయుధము, చేతిలో కర్ర ఏమై ఉన్నది? ఒక ఆయుధమై ఉన్నది. కనుక అది ఒక శక్తివంతమైనటువంటి వస్తువు అయి ఉన్నది. ఒక వెపన్ అనుకోవాలి మనం. ఆ చేతిలో ఉన్నటువంటి కర్రను ఏమనుకోవాలి? ఒక వెపన్, ఒక ఆయుధం అన్నమాట. కనుక దే మరి పోలీస్ చేతిలో కూడా ఒక కర్ర ఉంటుంది. ఒకసారి ఆలోచించేయండి, పోలీస్ చేతిలో కూడా ఎంత ఉంటుందండి? ఏమన్నా గొర్రెలు కాసేలా అంత కర్ర ఉంటుందండి? ఉండదండి. చిన్న కర్ర, లాఠీ అంటారు దాన్ని. మరి మేస్టార్ చేతిలో ఉన్న కర్రను ఏమంటారు? బెత్తం అంటారు. దానికి పేర్లు ఉంటాయన్నమాట. పోలీస్ చేతిలో ఉన్న కర్రను ఏమంటారంటే లాఠీ అంటారు. లాఠీ ఇచ్చుకుని నిందితుడిని కొడతాడు పోలీసు. అతనికి అంత హక్కులు ఉన్నాయి, కొట్టేటంత హక్కులు ఉన్నాయి. కనుక మనము మరి ఇంకా ఏముంటాయంటే రైతు చేతిలో కూడా ఏముంటుందంటే ఒక కర్ర లేకుండా వాడు బయటికి వెళ్ళడు. ఎందుకో తెలుసా? కుక్కలేమో ఊర్లో అడ్డుకుంటాయి, పొలం గట్టుకెళ్తే పాములు తేళ్ళు జర్లు ఉంటాయి. వాటన్నిటినీ కూడా కొట్టాలంటే ఒరే బాబు నువ్వు రారని కేకేసేంత వరకు కూడా ఆ వ్యవధి ఉండదు. కనుక చేతిలో కర్ర ఉంటే కనుక వెను వెంటనే చూసిన వెంటనే దానిని తల చితక కొట్టడానికి అది ఒక ఆయుధముగా ఉంటుంది. కనుక ఈ రోజున దేవుడు మనకి వాక్యమునే ఒక కర్రగా ఇచ్చేశాడట. దేవుడు దేన్ని ఇచ్చాడు మనకి? ఈ వాక్యమునే, దేవుని యొక్క వాక్యమునే మన చేతిలో ఉండేటువంటి ఒక కర్రగా ఇచ్చాడు. కాబట్టి సాతానును మనం ఈ వాక్యము చేత ఎదిరించడానికి, అందుకే దాన్ని ఏంటి తల చితక కొట్టాలంట. వాక్యము చేత దాని తలను చితక కొడితే అది ఇప్పుడు తోక మీద కాదు కొట్టేటటువంటిది, ఎక్కడ కొట్టాలి? తల. ఆ తల చితికిపోయినటువంటి పాము తోక కదులుతూ ఉంటుందట. దాన్ని చూసి బతికింది బాబోయ్ అనుకున్నట్టు చిన్న పిల్లలు, ఎరగనటువంటి వాళ్ళు భయపడిపోతారు. కానీ పెద్దవాళ్ళు భయపడతారా? భయపడి ఎందుకో తెలుసా? తోక కదిలినప్పటికీ కూడా తల చితికిపోయింది, ఇంక దానివల్ల ఏ విధమైనటువంటి పనులు, అపాయకరమైనటువంటి పనులు జరగవు కాబట్టి. కనుక ఇది మనం ఆలోచన చేసుకుంటే దేవుని చేతిలో ఉన్నటువంటి ఈ మోషే కర్ర, దేవుని చేతిలో ఉన్నటువంటి అహరోను కర్ర అద్భుతాలు చేసింది. మోషే కర్ర చాపినప్పుడు అద్భుతాలు జరిగాయి. అహరోను చేతిలో కర్ర చాపినప్పుడు కూడా ఇక్కడ కూడా అహరోను కర్ర ఇక్కడ ఏమైంది? పాము. చూడండి ఒకసారి పదవ చివరి అహరోను ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను. ఇప్పుడు ఎవరి కర్ర ఇది? కొన్ని కొన్ని అద్భుతాలేమో మోషే చేస్తే, మోషే కర్ర చేస్తే, కొన్ని అద్భుతాలేమో అహరోను కర్ర చేసింది. ఇంతకీ కర్రకు జీవం ఉంటుందా? ఒకసారి ఆలోచన చేయండి. కర్ర అనేటటువంటి దానికి జీవం ఉంటుంది. ఇప్పుడు మనకు ఆ సపోటా చెట్టు చూస్తున్నాం, ఆ జామ చెట్టు చూస్తున్నాం, దానికి ఏముంది? జీవం ఉంది, ప్రాణం ఉంది కనుక అది ఎదుగుతూ ఉంటుంది, ఫలాలు ఇస్తూ ఉంటుంది మనకి. కానీ అయితే చేతిలో ఉన్నటువంటి కర్ర దానికి జీవం ఉంటుందా? ఒకసారి ఆలోచన చేయండి. జీవం ఉండదు. ఏనాడో మాస్టర్ జోనాథన్ గారు అన్నప్పుడు కర్ర ఎప్పుడు కూడా కర్ర కొనేసి ఆయన మూలన తలుపు మూలన పెడుతూ ఉండేవారు. ఎందుకు? చేతిలో కర్ర ఉండాలి, ఇంట్లో కర్ర ఉండాలి అని అర్థం చేసుకోవాలి మనం. కనుక పిల్లి వచ్చినప్పటికే కూడా, కుక్క వచ్చినప్పుడు కూడా మన చేతిలో ఏముండాలి? ఒక కర్ర ఉండాలి. చేతి కర్ర అన్నారు దాన్ని. రైతు చేతిలో చేతి కర్ర ఎలాగ రక్షక ఆయుధముగా ఉంటుందో అలాగే వాక్యం మనం ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా ఈ వాక్యాన్ని మనం బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళాలి. నా ఇంట్లో ఉందండి బైబిల్ మర్చిపోయాను అంటానికి వీల్లేదు. ప్రతిసారి కూడా ప్రతి చోట్ల కూడా మనం వెళ్ళిన చోటల్లా కూడా ఏముండాలి? అందుకే బైబిల్ మనకు చేతికి దొరకనటువంటి రోజులు వస్తున్నాయి.
ఎందుకంటే ప్రభుత్వాలు వారు ఏం చేస్తారో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఈ నామము పలకడానికి వీల్లేదు, ఈ నామాన్ని ప్రకటన చేయడానికి వీల్లేదు, ఆ బైబిల్ చదవడానికి వీల్లేదు, ప్రార్థన పెట్టుకోవడానికి వీల్లేదు అనేటటువంటి రోజులు వస్తున్నాయి. కాబట్టి ఆ రోజుల్లో మన ఇంట్లో ఉన్నటువంటి బైబిల్ని కూడా దేవుడు ఆ ప్రభుత్వం వాళ్ళు ఏం చేస్తారట, వాళ్ళు బ్యాన్ చేస్తారనమాట అండి. ఇంట్లో ఉన్నా కూడా దాన్ని లాగి పట్టుకెళ్ళిపోయి మంటలో పడేస్తారో, అడవిలో పడేస్తారో, చెత్తలో పడేస్తారో తెలియదు. మనం ఈ జీవవాక్యము దినదినము చదువుకోవాలంటే మన దగ్గర ఈ వాక్యం అనేటువంటి కర్ర మన దగ్గర ఉండదు, ఈ వాక్యం అనేటటువంటి కత్తి మన దగ్గర ఉండదు. అందుకే దైవజనులు దేవదాసాయి గారు చెప్పినటువంటి మాట మేము విన్నాము, మనందరము కూడా విన్నాము. ఎందుకంటే మ్యాన్ స్క్రిప్ట్ ఒకటి కావాలని చెప్పారు. మ్యాన్ స్క్రిప్ట్ అంటే ఏంటి చెప్పండి? స్క్రిప్ట్ అది అంటే చూసి ఒక కాపీ చేత్తో రాసుకోవాలని చెప్పిన మాటను బట్టి చేత్తో రాసుకున్నటువంటి బైబిల్ ఇంట్లో ఉంటే అది ప్రింటెడ్ మ్యాటర్ కాదు కాబట్టి వారు దాన్ని తీయరు, అది నోట్స్ లాగా ఉంటుంది అనమాట వారికి. కనుక ఈ ప్రింటెడ్ మ్యాటర్ ఉన్నటువంటి బైబిల్, నల్లట్టు వేయబడినటువంటి బైబిల్ చూడగానే వారు ఏం చేస్తారంటే తీసి బయటికి ఇంకా చదవడానికి వీల్లేదనేటటువంటి ఆంక్షలు విధిస్తారు. అందుకే దైవజనులు చెప్పినటువంటి మాట ఏంటంటే పెద్దలందరూ కూడా చెప్తారు, దైవజనులు దేవదాసయ్య గారు కూడా మనకు చెప్పారు ఏమనంటే ఈ బైబిల్లోని కొన్ని అధ్యాయాలు మనం కంఠోపాఠం చేసేసుకోవాలట. ఏం చేయాలి? కంఠ కంఠోపాఠం చేసుకోవాలన్నమాట. కంఠోపాఠం కంఠస్థం చెయ్యాలి. చెప్పండి ఏం చేయాలి? కంఠస్థం. కంఠస్థం అంటే ఏంటి? కంఠస్థం అంటే ఏంటి? చూడకుండా చెప్పడం. చూడకుండా కంఠోపాఠం పిల్లలు పాఠం పద్యాలు అప్పచెప్తారు, ఎక్కాలు అప్పచెప్తారు. ఇంకా వాళ్ళకి అదే పని. ఇంకా ఐదో క్లాస్ వరకు కూడా ఏం చెప్తాం మనము? ఒరే ఏంటి రెండు ఎక్కం చెప్పు, పది ఎక్కం చెప్పు, పన్నెండు ఎక్కం చెప్పు అంటాం కదా మనం. దాని టేబుల్స్ అంటారన్నమాట. ఇప్పుడు కాన్వెంట్ వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే టేబుల్స్. కనుక ఈ టేబుల్ చెప్తున్నాను, ఒక రెండు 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 నాలుగు ఇవన్నీ ముందుగానే ఏర్పాటు చేయబోయి ఉంటాయి కాబట్టి అవి కంఠోపాఠం చేసుకోవాలి. అలాగే శతకాలు ఉన్నాయి. సుమతి శతకము చెప్పండి, వేమన శతకము, భాస్కర శతకము. శతకం అంటే ఏంటి? శతకం అంటే వంద కట్ట. శతకం అంటే శత అంటే వంద. వంద పద్యాలు కూడితే కనుక అది శతకము. వేమన గారు రాసింది వేమన శతకంలో వంద పద్యాలు ఉంటాయి, సుమతి శతకంలో వంద పద్యాలు ఉంటాయి, భాస్కర శతకంలో ఇంకా చాలామంది రాశారు. అవన్నీ కూడా శతకాలే. అంటే జ్ఞాపకం ఉన్నాయి చెప్తున్నాను మీకు నేను. కనుక శతకం అంటే వంద పద్యాలతో కూడినటువంటిది. నేను రక్షణ పద్యాలు ఒకసారి జ్ఞా లెక్క పెట్టాను. దైవజనులు దేవదాసయ్య గారు రాసిన పద్యాలు ఉన్నాయి. ఆయన మరి శతకాన్ని మించి వేశారు. రెండు వందల పద్యాలు ఉన్నాయి రక్షణ పద్యంలో. మీరు ఎప్పుడైనా సరే జ్ఞాపకం చేసుకోండి, లెక్క పెట్టండి. ఆయన రాసినటువంటి శతకం కాదండి, డబల్ శతకం అనమాట. రెండు వందల పద్యాలు ఉన్నాయి. ఆయన జ్ఞానము ఎంత, ఎటువంటి జ్ఞానము, దేవుడిచ్చినటువంటి జ్ఞానము. ఎందుకో తెలుసా? బుక్స్ చదువుట ద్వారా వచ్చిన జ్ఞాప జ్ఞానము కాదండి అది. దేనివల్ల? నియాలజీ వల్ల వచ్చినటువంటి జ్ఞా జ్ఞానం అనమాట. దేవుడిచ్చిన జ్ఞానం ఎలా వస్తుందో తెలుసా? మోకాళ్ళు వేసి ఆయన అడిగినప్పుడే మనకి ఆ జ్ఞానము మనకి దేవుడిస్తాడనమాట. దేవుని యొక్క జ్ఞానం మనకు రావాలంటే ఒక చోట కూడి మనం అక్కడ మోకాళ్ళు వేసి ప్రార్థన చేసినప్పుడు మనకి జరగబోయే విషయాలు, జరిగిపోయిన విషయాలు, మనకి ఏమేం కావాలనుకున్నా అవన్నీ కూడా మనకు తెలియజేసేటటువంటిది. కనుక రెండు వందల పద్యాలు రాసినట్టు ఆయన దండకం రాశారు, సంభాషణలు రాశారు. మరి పిల్లలు పిల్లలు కూడా రాకడ పండగకి, క్రిస్మస్ పండగకి సంభాషణ చేసుకునేటటువంటి సంభాషణలు రాశారు. మరి మనకు ఈ కీర్తనలు రాశారు, దండకం రాశారు, పద్యాలు రాశారు. ఎన్ని రాశారోనండి, ఎంత జ్ఞానముతో రాయబడినటువంటి విషయాలు ఒకసారి మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైనా. కనుక ఇప్పుడు మనం నేను ఇప్పుడు చెప్పేటటువంటి మాట ఏంటంటే, మోషే గారు ఒక కర్ర అంటండి, అవునా కదా? మోషే గారు ఒక కర్ర. ఆయన దేవుని పనికి పిలిచినప్పుడు ఆయన ఏమన్నాడో, నేను చేతకానోడిని, నోటి మాంద్యం గలవాడిని, నేనేమని చెప్పగలుగుతాను, ఫరో దగ్గరికి వెళ్ళగలుగుతానా, మాట నత్తి నేను మాట్లాడలేను, అంత పెద్ద అతని దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడలేను అని ఎన్నో సాకులు చెప్పాడు. ఎన్నోసార్లు సాకులు కూడా ఇందులో ఉన్నాయి. కనుక సాకులు ఎన్నిసార్లు చెప్పాడు అనేటువంటిది కూడా మనం చెప్పుకుందాము. కనుక సాకులు చెప్పినటువంటి వాడు ప్రవీణుడై ఉన్నాడంటండి. అతడు చివరికి దేవుని యొక్క జ్ఞానం సంపాదించుకొని ఏమన్నాడు, నీ ఒకవేళ నువ్వు నత్తిగా మాట్లాడితే మాట్లాడు, కానీ నీ అన్న మాత్రము చాలా చక్కగా మాట్లాడగలుగుతాడు, అతడు నీకు నోరుగా ఉంటాడు. అంతే తప్ప నీ నోటిని ముట్టి మాత్రం నేను బాగు చేయను, కానీ నీ నోరు నీ నోరులాగే ఉంటుంది, నీ అన్నయ్య నీకు ఎలాగుంటాడు ఉంటాడు, అతడు మాట్లాడవలసినవన్నీ కూడా అతడు మాట్లాడతాడు అని చెప్పినటువంటి మాట. అందుకే మనం ఏమను అను నేను మాట మాంద్యం గలవాడిని. చాలామంది ఏమైనా సువార్త సేవకి వెళ్ళాలంటే ఫ్లూయెంట్గా నేను మాట్లాడలేను, మరి స్వేచ్ఛగా నాకు భాష రాదు, నా పెదవులేమో ముద్దుగా ఉంటాయి, నా నాలుకేమో మందంగా ఉంటుంది అని సేవకి వెళ్ళే వాళ్ళకి ఒక రకమైనటువంటి భయము పుడుతుంది అనమాట. ఆ భయము పుట్టడానికి వీల్లేదు. ఎందుకో తెలుసా? మోషేను జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి వారమైన మోషే ఎవరు మన నాయకుడై ఉన్నాడు. ఎవరైనా మన నాయకుడై ఉన్నాడు, మనకి గ్రంథాన్ని అందించిన వాడు, ఆజ్ఞలు అందించిన వాడు, విధులు కట్టడలు అన్నీ కూడా మనకు అందించిన వాడు. ఎలాగ అందించాడంటే తన జ్ఞానముతోటి కాదు, దేవుని జ్ఞానముతో వెలిగింపబడి మనకిచ్చినటువంటి వాడని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అందుకే ఆరవ అధ్యాయంలో ఉన్నటువంటి మరి బలము కలిగినటువంటి హస్తము, ఈ ఏడవ అధ్యాయంలో ఉన్నటువంటి మరి అద్భుతాలు చేసినటువంటి కర్ర, ఈ రెండూ కూడా నీకు అవసరమైనవి. ఆ చెయ్య నీకు కావాలి, ఆ కర్ర కూడా నీకు కావాలి. మోషే నత్తివాడిని మొద్దువాడిని ఎందుకు పనికిరాను మాట్లాడను అన్నాడు. కానీ దేవుడు ఎలా వాడుకున్నాడటండి? ప్రావీణ్యత కలిగినటువంటి వాడుగా మా మాట్లాడగలిగాడు అతడు. అలా మాట్లాడాలంటే దేవుని సన్నిధిని మనము అనుభవించవలసినటువంటి వారమైన నిత్యము దేవుని సన్నిధిలో ఆయన పడి గోజాడి గోజాడి ఏడ్చినటువంటి వాడు.
గొర్రెలను కాసుకుంటూ ఆయన చేసినటువంటి పని ఏంటంటే దేవుణ్ణి స్మరించుకుంటూ ఉన్నాడు. ఇశ్రాయేలు దేవుణ్ణి స్మరించుకుంటూ ఉన్నాడు, దేవాది దేవుని స్మరించుకుంటూ ఉన్నాడు. అందుకే ఆయనకి ఏమొచ్చిందంటే దైవ శక్తి ఆయనకు వచ్చిందని మనము అర్థం చేసుకోవలసినటువంటి వారమైనామని దేవుడు ఈ రోజున మనకి తెలియజేస్తూ ఉన్నారు. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే బలమైన హస్తము అన్నారు. ఆరవ అధ్యాయంలోకి వెళ్దాం. బలమైన హస్తం ఒకసారి అక్కడేమని ఉంది, రెండు సార్లు బలమైన హస్తం అని ఉంది. ఒకసారి చూడండి ఒకసారి. బలమైన హస్తం చేత వారిని పోని, ఎవరిని? ఇశ్రాయేలును. ఏ హస్తంతో పోనిస్తాడట? బలమైన హస్తముతో పోనిచ్చేటటువంటి వాడైనాడు. బలమైనటువంటి హస్తము కనుక ఆ బలమైనటువంటి హస్తం మహాబలమైనటువంటి హస్తం. ఆ హస్తముతో దేవుడు ఏం చేస్తాడటండి, ఫరోకి దేవుడు అతనికి ఆజ్ఞాపిస్తాడు. అతడేమో ఇశ్రాయేలును పోనిస్తాడు. ఎప్పుడు పోనిస్తాడు ఒకసారి ఆలోచించండి. ఇక అరవచ్యములు పోనిస్తాడు పోనిస్తాడో ఏ హస్తంతో పోనిస్తాడో, బలమైన హస్తంతో పోనిస్తాడో అని చెప్పారే. అయితే అది ఎప్పుడు పోనిచ్చాడు? ఎన్నో రకాలైన హింసలు పొందితేనే కానీ వాగ్దానం ఉందా లేదో ఒకసారి ఆలోచించండి. అందుకే మనం ఏడు వారాలు వచ్చాము ఏం కాలేదు, పద్నాలుగు వారాలు వచ్చి ఏం కాలేదని మనం అనుకుంటాం. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వారు అక్కడ బానిసత్వం చేస్తేనే కానీ, మొర్ర పెడితేనే కానీ వారికి విడుదల కలగలేదని మనం అర్థం చేసుకోవాలి. వాగ్దానం అయితే ఉందా లేదా? ఉంది, కానీ దానికి ఒక సమయం ఉంది. ఈ వాగ్దానం నెరవేరాలన్నా కూడా ఏమున్నదంటే ఒక సమయము సందర్భం ఉంటుంది. అది కూడా ఎలాగంటే దేవుని యొక్క సం సందర్భం అయి ఉండాలి, దేవుని యొక్క సమయం ఉండాలి. అప్పుడు మనకి దేవుడు నెరవేర్పు కలిగిస్తాడని. తొందరపాటు పనికిరాదు మనకి. ఇంకా నెరవేరలేదు, ఇంకా నెరవేరలేదు అనేటువంటి మాట మనకి కృంగదీసేస్తూ ఉంటుంది. మనకి కృంగదీసేసి ఏమి లేదు, వచ్చాను ఆరు వారాలు వచ్చాను, ఏడు వారాలు, అవును మళ్ళీ వచ్చాను, అవును ఏమీ జరగలేదు అనేటటువంటి నిరాశ నిస్పృహలు మనకు వస్తాయి. కనుక వీరు ఎంతకాలము ఓపిక పట్టారో చూడండి. వాళ్ళ యొక్క ఓపిక ఏమైపోయిందో ఒకసారి ఆలోచించండి. అసలు మనకైతే ఉంటుంది అంత ఓపిక ఉంటుందా మనకి? ఓ ఇలా ప్రార్థన చేసేయాలి అలా నెరవేరిపోవాలి, ఇలా ప్రార్థన చేసేయాలి అలా పెళ్లి కూతురు వచ్చేయాలి, ఇలా ప్రార్థన చేయాలి అలా పెళ్లి కొడుకు వచ్చేయాలి. ఇది మనము అంశాలు పెట్టుకుంటే కనుక ఇలా ప్రార్థన చేయాలి, మరి కడుపు వచ్చేయాలి, పిల్లోడు పుట్టేయాలి, ఇలా ప్రార్థన చేసేయాలి, ఇలాగ వచ్చేయాలి, ఇలాగ వచ్చేయాలి, ఇలా చిటికేస్తే అయిపోవాలి అన్నట్టుగా ఉంటుంది అనమాట మన యొక్క తొందర. అందుకే తొందరపాటు విశ్వాసం ఉండకూడదటండి. విశ్వాసకి త్వరపడుట అనేది ఉండాలంట. కానీ త్వరపడుట అంటే ఏంటి? తొందరపడటం అంటే ఏంటి? తొందరపడడం అంటే చిందులెత్తు, నీవే చేసావు, నీ వల్ల ఇలాగొచ్చు, నీ వల్ల ఇలాగొచ్చు, చాలా తొందరపాపం. ఏంటి ఇలా చేసేసావేంటి, ఇంకెక్కడ చేయమని చేయలేదేంటి, డూమ్ డామ్ డేకరం అనేసేసి ఇంట్లో వాళ్ళందరినీ కూడా పోలో పోలో పోలో, అది తొందరపడు. దానివల్ల పని అవుతుందా? కొంతమంది చూడండి ఇంట్లో వంటగదిలో వంట చేసినట్టు కూడా కనపడదు. కొంతమంది చూడండి పొద్దున్నే సాయంకాలం వరకు పొయ్యి వెలిగించి చూ వండి వండుతూనే ఉంటారు, చేసి చేస్తూనే ఉంటారు. అయ్యి బాబోయ్ ఎంత కష్టపడిపోతుందో పాపం మీ పిల్ల అనుకుంటాము మనము. పొద్దునే సాయంకాలం వరకు అక్కడే వంటగదిలోనే ఎక్కడుండి అక్కడే ఉంటాయి మళ్ళీ, ఏ వస్తువు శుభ్రంగా ఉండదు మళ్ళీ, ఎక్కడుండి పాస్ అక్కడే ఉంటుంది మళ్ళీ. ఎందుకు నిత్యము కష్టపడతానే ఉంటా. అందుకే చాలామంది ఎంత నీట్గా చేసుకుంటారో తెలుసా. అలాగే మరి పేర్లు చెప్పానని అనుకోకూడదు, పేర్లు చెప్తే కనుక మీకు కష్టం కలుగుతుంది. మా ఇంకే ఏ పేర్లు చెప్పను ఏమీ చెప్పను, ఒక్కొక్కరు ఉన్నారంటే కనుక అలా వంటగదిలోకి వెళ్తారు, అన్ని వంటలు చేస్తారు, ఏం వండలేదు అన్నట్టు ఉంటారు. వచ్చేస్తారు నీట్గా పది అయ్యేసరికి పదకొండు అయ్యేసరికి ఎక్కడ కావాలో అక్కడికి వచ్చేస్తూ ఉంటారు. అప్పుడు చదువుకుంటారు, లేదా ప్రార్థన చేసుకుంటారు, పడుకుంటారు, ఏం చూసుకుంటారో చూసుకుంటారు, అంతే తప్ప వేలాడుతూ ఉండరు. ఇంకా అక్కడే దాన్ని పట్టుకునే వేలాడుతుంటారు. ఎందుకు వేలాడటం వల్ల ఉపకారం ఏమైనా ఉందా? ఆ డస్ట్బిన్ ఎంత ఎత్తున ఉంటుంది, ఆ డ్రాయర్ కింద ఎంత ఎత్తున ఉంటాయి. ఎందుకు ఎందుకు మనం కష్టపడుతున్నామంటే దానివల్ల ఒక్క అరగంట చాలండి. ఒక్క అరగంట వంట అయిపోయిన తర్వాత పాలు పొంగాయా, అన్నం పొంగిందా, ఏం పొంగింది, నీట్గా చేసేసుకో ఆ స్టవ్ నువ్వు, ఆ బల్ల కడిగేసుకో నువ్వు, ఆ సింక్ చూసేసుకో ఒకసారి, రోజుకు ఒకసారి చూసేసుకో నువ్వు. పనులన్నీ అయిపోయిన తర్వాత నీకు ఎంత తేలిక ఉంటుందో ఒకసారి ఆలోచన చేసుకో. అది అర్థం కాక ఏం చేస్తారంటే వాళ్ళ మీద వీళ్ళ మీద ఇరుసు పడిపోతారు. నీ వల్ల ఎలా జరిగింది, నీ వల్ల లేకపోతే మీరు ఎలా చేయమనపోతే కనుక నేను ఎంత చేసేదినో తెలుసా అంటారు. కనుక వాళ్ళ వీళ్ళ వైపు చూడొద్దు, నీ పని నువ్వు ఎంతవరకు చేస్తున్నావు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. కనుక అందుకే ఇప్పుడు దేనికోసం తొందరపాటు ఎక్కువ, పనులు జరగవు. త్వరపడుట అనేది ఉండదు విశ్వాసకి ఎప్పుడు కూడా. ఇదేంటి ఇదేంటి ఒకటి కాదు, ఈ రెండు ఒకటి కాదా చెప్పండి ఒకసారి. త్వరపడుట తొందరపడుట అంటే ఒకటి కాదండి. తొందరపడటం అంటే ఏంటో తెలుసండి, బయలుదేరేస్తామంటే అండి, మళ్ళీ ఏది మర్చిపోయిన తట్టలో బుట్టలో బుట్టలో తట్టలో పెడతా ఉంటామంటే లోపలికి వచ్చి, మళ్ళీ మర్చిపోయామని మళ్ళీ తాడపేసి మళ్ళీ వస్తూ ఉంటాం. అదే తొందర, దానివల్ల పనులు జరగవు. త్వరపడుటంటే మైండ్లో ఉండాలి, ఈ పని తర్వాత ఈ పని, ఈ పని తర్వాత ఈ పని చేసుకోవాలని మనకు ఉన్నప్పుడు ఎలా నీట్గా జరుగుతాయి పనులన్నీ కూడా. ప్రభువా, విన్నటువంటి మాటల ప్రకారంగా మేము నీ చేతుల కర్రలముగా మారి నీ వాక్యమే మా చేతిలో కర్రగా ఉంటే, మా నోట్లో కర్రగా ఉంటే మేము ఏమైనా చేయగలుగుతాం తండ్రి. నీ చెయ్యి నాయన చేతిలో ఉన్న కర్రలుగా మేము మారవలసి ఉన్నది కనుక అట్టి కార్యము వల్ల అనేక మంది బిడ్డలు నీలోనికి నడిపించడానికి శక్తిమంతులుగా మమ్మల్ని తీర్చిదిద్దుకోమని యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.